ఫ్రెండ్స్, నేను మీ car dealer malli ఈరోజు మేము ముందుకు వచ్చా. చూడండి, ఈ వీడియో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూస్తే మీకు ఎంతో క్లారిటీ వస్తుంది. ఈరోజు 21వ తారీఖు 8వ నెల 2025న మరి సాయంత్రము 5-6 గంటల సమయంలో ఈ ఒక్క వీడియో తీస్తున్న ఆల్ వెహికల్ మరి రేట్లు కూడా చెప్పబోతున్నా. ముఖ్యంగా ప్రతి ఒక్క మన ఫాలోవర్స్కి ఎంతో తెలియపరుచుకుంటున్నా ఏమంటే, ఇప్పుడు మనం తీసే వీడియో ఇంగ్లీష్లో ఆల్ ప్రపంచ లెవెల్లో రావాలని చెప్పేసి యూట్యూబ్ వాళ్ళే వేరే విధంగా పెడుతున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరూను మీరు తెలుగులో కావాలంటే తెలుగులో, ఇంగ్లీష్లో కావాలంటే ఇంగ్లీష్లో, హిందీ కావాలంటే హిందీ, మరి క్లిక్ చేసుకుంటే తమిళ, మలయాళము యా భాష కావాలన్నా కూడా దాంట్లో క్లిక్ చేసుకోండి, మరి అదే భాషలో వస్తుంది. మన వీడియోలు చూసే ప్రతి ఒక్కరికిను ఇది ఒక గుర్తు పెట్టుకొని చేయండి. ఎలాంటైనా లాంగ్ వీడియో చూసే వాళ్ళకందరికీను వేరే భాషలో వస్తుంది కాబట్టి అర్థం కాల. XUV 500 W10 super బండి అండి, సన్ రూఫ్ బండి, AC system, central lock, remote, screen touch కూడా ఉంది, సినిమాలు కూడా చూడొచ్చు. లోపల ఇంటీరియర్ కానీ, ఏసీ కానీ, సిస్టమ్ కానీ, స్క్రీన్ టచ్ కానీ ఎక్సలెంట్గా ఉందండి. ఇటువంటి వెహికల్ దొరికేదే తక్కువ. ఎంత అంటారా, ఒక ఆఫర్తో వదులుతానండి. సన్ రూఫ్ బండి చూడండి, సూపర్గా ఉంది కండిషను. ఇటువంటి వెహికల్ దొరికేదే తక్కువ. అదే విధంగా ఈ XUV 13 model అండి, మరి ఒక ఆఫర్లో కూడా పెట్టా. ఆఫర్ ఆఫర్ అంటారన్నా, ఎంత ఆఫర్ అంటారు? మరి 13 మోడలు 3.5 లక్ష రూపాయలకి ఎక్కడైనా చూసారా? కేవలం 3.5 లక్షకే ఈ ఒక్క XUV 500 13 model అండి. అదేవిధంగా W10 ఈ ఒక్క వెహికల్ కూడా సన్ రూఫ్ బండి. సన్ రూఫ్ అంటే కన్నా మరి సూపర్గా ఉంటుందండి. వైట్ కలర్ బండి, ఇటువంటి వెహికల్ దొరికేదే తక్కువ. ఇది కూడా ఒక బంపర్ ఆఫర్తో వదులుతానండి. మరి మీరే చూడండి సోదరులరా, ఆరు వెహికల్ చూపెడుతున్నాము. నేను ఎక్కడ తెస్తున్నా, ఎక్కడ ఇస్తున్నా అనేసి లేట్ చేసుకుంటే సోల్డ్ అవుట్ అవుతాయి. మరి అదేవిధంగా స్విఫ్ట్ డిజైర్ VDI సూపర్గా ఉందండి condition. AC system, central lock, remote, ఈ ఒక్క వెహికల్ సోల్డ్ అవుట్. మరి అదే విధంగా ఈ ఒక్క వెహికల్ చూడండి, స్విఫ్ట్ అంటే ఒక క్లారిటీ అండి, సూపర్గా ఉంది కండిషను. మరి 5 సంవత్సరాలు త్రెసరి గడ్డు కూడా అవుతుంది, దానికి సపరేట్ 20,000 వల్ల కేవలం 1,50,000, 1,50,000, 1,50,000కే ఈ ఒక్క వెహికల్. లోపల ఇంటీరియర్ కానీ, ఏసీ కానీ, సిస్టమ్ కానీ, సెంట్రల్ లాక్ కానీ, రిమోట్ కానీ సూపర్ కండిషన్ అండి. మరి ఈ ఒక్క వెహికల్ 1,50,000, 150,000కే మరి ఇస్తామండి. అదేవిధంగా పోలో అంటే 2011 AC system, central lock, remote, కేవలం 1,50,000, 1,50,000, 1,50,000కే ఈ వెహికల్ ఇస్తామండి. లోపల ఇంటీరియర్ కానీ, ఏసీ కానీ, అవుట్లుక్ కానీ ఎక్సలెంట్గా ఉందండి. ఇటువంటి వెహికల్ మరి లేట్ చేసుకుంటే సోల్డ్ అవుట్ అయితే.
1,50,000, 1,50,000, 150. అదేవిధంగా ఈ ఒక్క వెహికల్ టాటా డస్ట్, టాటా డస్ట్ అంటారండి. బాడిగలు తోలుకోవాలా, కిరాయి తోలాలా అంటారు. 16 మోడల్ అండి, 4 4 కొత్త టైర్లు, మరి AC system, central lock, remote, లోపల ఇంటీరియర్ కానీ సూపర్గా ఉందండి. కండిషను ఎక్సలెంట్గా ఉంది. ఈ ఒక్క వెహికల్ కాస్ట్ ఎంత అంటారా? తక్కువ రేటు. తక్కువ అంటే ఎంత అంటారా? కేవలం 3 లక్షల రూపాయలకే ఈ ఒక్క వెహికల్ ఇస్తానండి. మీకు అత్యవసరమైతే 2.5 లక్ష ఫైనాన్స్ కూడా ఇస్తారు. టాటా డస్ట్ అంటారంటే. ఆల్ వెహికల్ మేము చూపెడుతున్నాం. లేట్ చేసుకుంటే సోల్డ్ అవుట్ అవుతాయి సోదరులరా. అదేవిధంగా ఫోర్డ్ ఇండివర్, ఇండివర్ అంటే ఒక క్లారిటీ అండి. మరి ఈ ఒక్క వెహికల్ సూపర్గా ఉంది. Ford Endeavour, AC system, central lock, remote, 5 సంవత్సరాలు ప్రెస్ రికార్డు కూడా. నెంబర్ చూడండి, సినిమా షూటింగ్లో కూడా వచ్చింది. ఆల్ వెహికల్ చూపెడుతున్నాం. కేవలం 2.5 లక్ష, 2.5 లక్ష, 2,50,000కి. మరి స్క్రీన్ టచ్ కూడా ఉంది, సినిమాలు కూడా చూడొచ్చు. అవుట్లుక్ కూడా సూపర్గా ఉందండి కండిషను. ఇటువంటి వెహికల్ వదిలితే దొరకదు. కేవలం 2,50,000, 10,000 ఖర్చు కూడా ఉందండి. ఆల్ వెహికల్ చూపెడుతున్నా. అదేవిధంగా క్రేటా, క్రేటా అంటే అయినా చాలా మంది చాలా వరకు అడుగుతారండి. ఈ ఒక్క వెహికల్ డీజిల్ వెహికల్, 18-19 రిజిస్ట్రేషను, వైట్ కలరు, దొరికేదే తక్కువ, దొరికేదే తక్కువ. మరి ఇటువంటి వెహికల్ ఎంత కాస్ట్ అంటారా? కేవలం చూడండి 9 లక్షలు, 9 లక్షల రూపాయలు అంటే 9 ల్యాక్ చెప్పాడు. మరి మీరే లైవ్లోకి రండి, మీకు నచ్చిన రేట్కి అడుగుదురు. కాబట్టి వెహికల్ అయితే సూపర్గా ఉందండి. షోరూమ్ ట్రాక్ అండి. మరి ఏపీ బండి, మరి white yellow board, life tax, outlook కూడా సూపర్గా ఉంది. అదేవిధంగా బొలెరో, బొలెరో అంటే ఒక క్లారిటీ అండి. 2002, ఇంకా 3 సంవత్సరాలు 4 సంవత్సరాలు పేపర్లు ఉన్నాయి. AC system, central lock, remote. ఈ ఒక్క వెహికల్ కాస్ట్ ఎంత అంటారా? కేవలం 2,35,000కే ఈ ఒక్క వెహికల్ ఇస్తానండి. అదేవిధంగా ఈ ఒక్క బొలెరో చూడండి, 2009, 5 సంవత్సరాలు ప్రెస్ రికార్డు కూడా ఉందండి. AC system, central lock, remote, super condition అండి. నాలుగు నాలుగు కొత్త టైర్లు, మరి ఎక్సలెంట్ గా ఉంది వెహికల్. మరి ఇటువంటి వెహికల్ దొరికేదే తక్కువ. ఎంత కాస్ట్ అంటారా? 2,55,000, 2,55,000. సూపర్ గా ఉందండి కండిషను. మరి ఆల్ వెహికల్ చూపెడుతున్నా, లేట్ చేసుకుంటే సోల్డ్ అవుట్ అవుతాయి సోదరులరా. బొలెరో అంటే ఒక బ్రాండ్ అండి. 2,55,000కి 9 మోడలు, 5 సంవత్సరాలు ప్రెస్ రికార్డు. అదేవిధంగా 2,25,000కి ఈ ఒక్క బొలెరో కూడా ఇస్తానండి. మరి మోడల్ ఎంతని కాదు, బండి చూడండి, సూపర్గా ఉంది కండిషను. అదేవిధంగా మరి విటియోస్, విటియోస్ అంటే ఒక బ్రాండ్ అండి. విటియోస్ కూడా సూపర్గా ఉంది. మరి మీరే చూస్తా ఉండండి, ఆల్ వెహికల్ చూస్తున్నాను. మరి లేట్ చేస్తే సోల్డ్ అవుట్ అవుతుంది. బొలెరో, బొలెరో అంటే ఒక క్లారిటీ అండి. 2013, 13 బండి అండి, సూపర్గా ఉంది. AC system, central lock, remote. మరి 100% వెహికల్ సూపర్గా ఉందండి. ఎంత కాస్ట్ అంటారా? 3,35,000కే ఈ ఒక్క వెహికల్ వదులుతానండి. అవుట్లుక్ కానీ, ఏసీ కానీ, సిస్టమ్ కానీ, సెంట్రల్ లాక్ కానీ, రిమోట్ కానీ మరి ఎక్సలెంట్గా ఉంది. ఇటువంటి వెహికల్ మరి లేట్ చేసుకోవద్దు. 3,35,000కే వదులుతానండి. 13 మోడల్ అండి. మరి మీరే చూడండి, నాలుగు నాలుగు సీల్ టైర్లు ఉన్నాయి. మరి వెహికల్ కూడా సూపర్గా ఉంది. మరి స్కార్పియో అంటే ఒక బ్రాండ్ అండి. 1,10,000, 1,10,000, మరి 1,10,000కి లోపల ఇంటీరియర్ కానీ, ఏసీ కానీ, సిస్టమ్ కానీ సూపర్గా ఉందండి. మరి ఈ వెహికల్ ఎంత అంటారా? కేవలం 1,10,000కే ఈ ఒక్క వెహికల్ వదులుతానండి. సూపర్గా ఉంది కండిషను. మరి ఏమంటే ఫారెస్ట్ రికార్డ్ అండి. మరి టెండర్లో పడిండేది ఈ ఒక్క వెహికల్ 1,10,000, 1,10,000. అయినంత త్వరగా తీసుకెళ్ళండి. ఆల్ వెహికల్ కూడా చూపెడుతున్నా. మరి ఇటువంటి వెహికల్ అన్నీ కూడా మన ముందుకు వస్తుంటాయి. మరి ఇటియోస్ అంటే ఒక క్లారిటీ అండి. 12 మోడలు జీడి. మరి బాడీలు తోలుకోవాలా, కిరాయి తోలల్లా, మాకంటూ ఒక కారు కావాలంటారు. 3 లక్షలు, 3 లక్షలు, 3 ల్యాక్స్కే ఇస్తానండి. 12 model, AC system, central lock, మరి స్క్రీన్ టచ్ కూడా ఉంది. సినిమాలు కూడా చూడొచ్చు. మరి లేట్ చేసుకుంటే సోల్డ్ అవుట్ అవుతాయి సోదరులరా. అవుట్లుక్ కూడా సూపర్గా ఉంది. మరి అయినంత త్వరగా తీసుకెళ్ళండి. కేవలం 3 లక్షలు, 3 ల్యాక్స్, 3 ల్యాక్స్కే ఇస్తానండి. అదేవిధంగా వోల్క్స్వేగన్ వెంటో, వెంటో అంటే క్లారిటీ అండి. పెట్రోల్ వెహికల్ సూపర్గా ఉంది కండిషను. మరి ఆటోమేటిక్ గేర్లు చాలా మంది చాలా వరకు అడుగుతారు. 2,75,000కే ఇస్తానండి. లోపల ఇంటీరియర్ కూడా సూపర్గా ఉందండి. లోపల ఇంటీరియర్ కానీ, ఏసీ కానీ, సిస్టమ్ కానీ, సెంట్రల్ లాక్ కానీ చాలా మంది చాలా వరకు ఆటోమేటిక్ గేర్లు కావాలంటారు. పెట్రోల్ వెహికల్ ఈ రోజు మన ముందుకు వచ్చింది. లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ ఒక్క వెహికల్ కేవలం 2,75,000. హోండా సిటీ, అబ్బా హోండా సిటీ అంటే ఒక క్లారిటీ అండి. సూపర్ కండిషన్ అండి. మరి AC system, central lock, remote, outlook కూడా సూపర్గా ఉంది. నాలుగు నాలుగు అలాయ్ వీల్స్, అదేవిధంగా లోపల ఇంటీరియర్ కానీ, ఏసీ కానీ, సిస్టమ్ కానీ, సీట్ కండిషన్ కానీ, స్క్రీన్ టచ్ కూడా ఉంది. మరి సినిమాలు కూడా చూడొచ్చు. మరి ఇటువంటి ఆఫరు మళ్ళీ మళ్ళీ దొరకవు. కేవలం 1,50,000, 1,50,000, 1,50,000కే. అవుట్లుక్ కూడా సూపర్గా ఉందండి. మరి ఇటువంటి వెహికల్ దొరికేదే తక్కువ. షెవర్లెట్ బీట్, షెవర్లెట్ బీట్ అంటేనా 14 మోడల్ అండి. Diesel vehicle, AC system, central lock, remote సూపర్గా ఉంది. ఎంత అంటారా? కేవలం 1,40,000, 1,40,000, 1,40,000కి 14 మోడలు. మరి AC system, central lock, remote సూపర్గా ఉందండి. కండిషను, లోపల ఇంటీరియర్ కూడా ఎక్సలెంట్గా ఉంది. మరి అయినంత త్వరగా సీట్ కండిషన్ కానీ అన్నీ బాగుండాయండి. మీరు అయినంత త్వరగా తీసుకెళ్ళండి. కేవలం 1,40,000, 1,40,000.
అదేవిధంగా స్విఫ్ట్ డిజైర్ VDI, మరి ఈ యొక్క వెహికల్ 1,50,000, 1,50,000, 150, 13 మోడల్ అండి. మరి అదేవిధంగా ఈ యొక్క వెహికల్ చూడండి, సూపర్గా ఉంది, కండిషను ఎక్సలెంట్గా ఉంది. నెంబర్ చూడండి, నెంబర్కి వల్ల 13 11 రిజిస్ట్రేషను, 7 సీటర్ అండి. డీజిల్ వెహికల్ సూపర్గా ఉంది. లోపల ఇంటీరియర్ కానీ ఏసీ కానీ సిస్టమ్ కానీ 4కి 4 అలాయ్ వీల్స్ 3,75,000కే వదిలేస్తానండి. ఇటువంటి వెహికల్ దొరికేదే తక్కువ. కేవలం షెవర్లెట్ బీట్, మరి షెవర్లెట్ ఆప్ట్రా అంటారండి. 4కి 4 alloy wheels, AC system, central lock, remote. మరి ఇది ఈ యొక్క వెహికల్ 11 మోడల్ అండి. లోపల ఇంటీరియర్ కానీ అన్నీ ఉన్నాయండి. మరి సూపర్గా ఉంది. మరి మీరే చూడండి సోదరులరా, ఎంత కాస్ట్ అంటారా? కేవలం లక్ష, లక్ష అంటే 1 ల్యాక్కే ఇస్తానండి. 11 మోడలు, డీజిల్ వెహికల్, 22 23 మైలేజ్ వస్తుంది. 10,000 ఖర్చు కూడా ఉంది. మైనర్ ప్రాబ్లం చేయించుకోవాలా. వోక్స్ వేగన్ పోలో, పోలో అంటే ఒక క్లారిటీ అండి. డీజిల్ వెహికల్ 22 23 మైలేజ్ కూడా వస్తుంది. 12 మోడల్ అండి. ఎంత కాస్ట్ అంటారా? తక్కువ రేట్ అండి. తక్కువ ఏంటంటే ఎంత? లోపల ఇంటీరియర్ కానీ ఏసీ కానీ సిస్టమ్ కానీ సెంటర్ లాకు అన్నీ ఉన్నాయి. 2,75,000కే ఈ ఒక్క వెహికల్ వదులుతానండి. సూపర్ కండిషన్ అండి. మరి అటువంటి వెహికల్ మరి మరీ దొరకవు. అదేవిధంగా ఇండిగో సిఎస్, ఇండిగో సిఎస్ అంటేనా 2007. మరి ఎంత కాస్ట్ అంటారా? 80,000, 80,000, 80,000, 80,000కి డీజిల్ వెహికల్ 22 23 మైలేజ్ కూడా వస్తుందండి. అదేవిధంగా సూపర్ కండిషన్ అండి. మరి ఈ ఒక్క మాంజా అంటారండి. మాంజా అంటే ఒక క్లారిటీ. మరి యూట్యూబ్ ఛానల్లో పెడతా అంటే మరి వెహికల్ చూడండి, అయినంత త్వరగా తీసుకెళ్ళండి అని చెప్పాము. మరి ఈ ఒక్క వెహికల్ మరి చూడండి మీరే, ఈ ఒక్క వెహికల్ మాంజా అంటారండి. ఈ వీడియో పెడతానంటే సోల్డ్ అవుట్. అదేవిధంగా ఆల్టో, ఆల్టో యూట్యూబ్ ఛానల్లో పెడతా అంటే 85,000, 85, 85. మరి చెప్పానండి, మీరు తీసుకోలేదు, సోల్డ్ అవుట్. అదేవిధంగా మరి చూడండి టాటా నానో, నానో అంటే ఒక క్లారిటీ అండి. ఈ ఒక్క వెహికల్ యూట్యూబ్ ఛానల్లో పెడతా అంటే మరి కేవలం 35,000, 35,000. మరి బ్యాటరీ కూడా లేదు, వేసుకోవాలా. మరి 30 వస్తుంది మైలేజు. పెట్రోల్ వెహికల్ ఎక్సలెంట్గా ఉంది. 4కి 4 కొత్త టైర్లు, ఏసీ సిస్టమ్, సెంటర్ లాకు, 10 మోడల్ అండి. మరి అదేవిధంగా ఆల్ వెహికల్ చూపెడుతున్నాం. హోండా ఎసెంట్, హోండా ఎసెంట్ అంటే ఒక క్లారిటీ అండి. ఈ ఒక్క వెహికల్ చూడండి, మరి యూట్యూబ్ ఛానల్లో పెట్టాం, మరి లేట్ చేసుకున్నారు. మరి ఈ రోజు మరి ఈ ఒక్క వెహికల్ సోల్డ్ అవుట్. మరి అదే విధంగా ఆల్ వెహికల్ చూపెడుతున్నా, నేను ఎక్కడ చేస్తున్నా, ఎక్కడ ఇస్తున్నా, ఎవరు వచ్చి తీసుకెళ్తున్నారు అనేసి. మరి ఈ ఒక్క వెహికల్ లేట్ చేసుకుంటే సోల్డ్ అవుట్ అయితే సోదరులరా. ఆల్ వెహికల్ చూపెడుతున్నాము. మన వీడియో చూస్తే ప్రతి ఒక్కరూను మరి ఇప్పుడు తెలుగులో కానీ హిందీలో కానీ మలయాళంలో కానీ క్లిక్ చేసుకోండి, అటువంటి భాషలో వస్తాయి. మరి సుమో అంటే కన్నా ఒక బ్రాండ్ అండి. ఈ ఒక్క వెహికల్ కాస్ట్ ఎంత అంటారా? తక్కువ రేటుకి ఇస్తానండి. 2005, ఇంకా 3 సంవత్సరాలు కేఏ రిజిస్ట్రేషన్ అండి. ఇన్సూరెన్స్ అన్నీ ఉన్నాయి. కేవలం 1,50,000, 1,50,000, 1,50,000కే ఈ ఒక్క వెహికల్ వదులుతానండి. టాటా సఫారీ, టాటా సఫారీ అంటే 12 మోడలు. ఎక్కడన్నా విన్నారా? 12 మోడలు 1,50,000, 1,50,000కి. మరి 4 4 alloy wheels, AC system, central lock, remote, super condition అండి. మరి ఇటువంటి వెహికల్ దొరికేదే తక్కువ. నెంబర్ చూడండి, నెంబర్ ఎటువంటి నెంబరు, ఈ నెంబర్కి డబ్బులు 1,50,000, 1,50,000. అవుట్లుక్ కూడా సూపర్గా ఉందండి. ఈ సెకండ్స్ వెహికల్ మీకు చెప్తున్నాము, 10,000 20,000 ఖర్చు పెట్టుకోవాలని 30,000, 30,000. ఓమ్ని అంటే కన్నా పెట్రోల్ వెహికల్, LPG cylinder కూడా ఉంది. తోటల కాడకు కానీ, పాల వ్యాపారం కానీ, మరి కిరాయి కొట్టులు పెట్టుకున్నా కానీ, హోటల్ పెట్టుకున్నా కేవలం 30,000, 30,000. అదేవిధంగా బొలెరో, బొలెరో అంటేనా 14 మోడల్ అండి. ఎంత కాస్ట్ అంటారా? కేవలం 1,50,000, 1,50,000, 14 మోడల్ అండి. లగేజ్ బండి సూపర్గా ఉంది. మరి విస్టా, విస్టా అంటే ఒక క్లారిటీ అండి. క్వాడ్రాజెట్ ఇంజిన్ ఎంత అంటారా? 50,000, 50,000, 50,000, 50,000. మరి 10,000 20,000 ఖర్చు కూడా ఉందండి. 50,000కే ఇస్తానండి. అదేవిధంగా ఇండిగో, ఇండిగో అంటే కన్నా సిఎస్ అండి. సూపర్గా ఉంది condition, AC system, central lock, remote. మరి ఇటువంటి వెహికల్ వైట్ కలర్ అండి. లోపల ఇంటీరియర్ కూడా సూపర్గా ఉంది. ఎంత కాస్ట్ అంటారా? కేవలం 1,35,000, 135 అంటే 1,35,000. జీప్ చూడండి, కేవలం లక్ష లక్ష లక్షకే ఇస్తానండి. మరి 1.5 లక్షకి ఈ ఒక్క ఎమ్మెల్యేలు మినిస్టర్ తోలండే బండి 1.5 లక్షకే ఇస్తానండి. అదేవిధంగా అబ్బా ఇప్పుడు చూడండి, i20 అంటే ఒక బ్రాండ్. ఈరోజు మన ముందుకు వచ్చింది పెట్రోల్ వెహికల్ అండి. అవుట్లుక్ చూడండి, వైట్ కలర్ దొరికేదే తక్కువ. 2010 ఈ ఒక్క వెహికల్ సూపర్గా ఉంది. మరి AC system, central lock, remote. మరి కడప రిజిస్ట్రేషను, ఎన్ఓసి బెంగళూరుకు వచ్చింది. మరి ఈ ఒక్క వెహికల్ చూడండి, నాలుగు నాలుగు కొత్త టైర్లు, AC system, central lock, remote. లోపల ఇంటీరియర్ కూడా చూడండి, ఎక్సలెంట్గా ఉంది. మరి స్క్రీన్ టచ్ కూడా ఉంది, సినిమాలు కూడా చూడొచ్చు. మరి ఇటువంటి వెహికల్, పెట్రోల్ వెహికల్ చాలా మంది చాలా వరకు మళ్ళీ మేము ప్రాక్టీస్ కావాలా, మేము ఎంప్లాయీస్, మాకు స్మూత్గా ఉండాలి బండి, పెట్రోల్ వెహికల్ కావాలంటారు. i20 అంటే ఒక బ్రాండు. ఎంత అంటారా? కేవలం 1,90,000, 1,90,000, 1,90,000కి ఈ ఒక్క వెహికల్ ఇస్తారండి. సెంట్రల్ లాక్, రిమోట్, ఏసీ అన్నీ కూడా ఉన్నాయండి. మరి ఇటువంటి వెహికల్ వదలద్దు. మరి అదేవిధంగా సుమో గ్రాండ్, సుమో గ్రాండ్ అంటే అబ్బా ఇటువంటి వెహికల్ డిఐ ఇంజిన్ అండి, సూపర్గా ఉందండి. కండిషను అవుట్లుక్ చూడండి, ఎక్సలెంట్గా ఉంది. మరి ఇటువంటి వెహికల్ దొరికేదే తక్కువ. నాలుగు నాలుగు టైర్ కండిషన్ కానీ, లోపల ఇంటీరియర్ కానీ, ఏసీ కానీ, సిస్టమ్ కానీ, ఎక్సలెంట్గా ఉందండి. ఎంత కాస్ట్ అంటారా? కేవలం 2,50,000, 2,50,000. 13 మోడల్ అండి. ఇన్సూరెన్స్ కూడా 20,000కి ఫుల్ ఇన్సూరెన్స్ కూడా కట్టిపెట్టారండి. అవుట్లుక్ కూడా సూపర్గా ఉంది. మీకు అత్యవసరం అయితే 1.5 లక్ష ఫైనాన్స్ కూడా ఇస్తారండి. అవుట్లుక్ కూడా సూపర్గా ఉంది. లోపల ఇంటీరియర్ కూడా ఉంది. 7 సీటర్ అండి. చాలా మంది చాలా వరకు అడుగుతారు. ఈరోజు మన ముందుకు వచ్చింది జైలో 2010. కాస్ట్ ఎంతరా? లక్ష లక్ష లక్షకే ఇస్తానండి. 1,20,000కి టాటా ఆర్యా. మరి సెంట్రల్ లాక్, రిమోట్, ఏసీ అన్నీ ఉన్నాయండి. మరి 10-20 వేలు ఖర్చు కూడా ఉంది. 1,20,000కి 1,20,000కే ఇస్తానండి. జీప్ అంటే ఒక క్లారిటీ అండి, 3 లక్షలకి ఇస్తానండి. 5 మోడలు, 5 సంవత్సరాలు, ప్రెస్ రికార్డు, సినిమా షూటింగ్లో పోయిందండి. సూపర్గా ఉంటుంది. 4కి 4 కొత్త టైర్లు, AC system, central lock, remote. మరి ఇటువంటి వెహికల్ అన్ని ఆల వెహికల్ చూపెట్టా. మరి మన వీడియోలు చూస్తే ప్రతి ఒక్క అక్కచెల్లెమ్మలు, మరి అన్నదమ్ములు, మరి తల్లిదండ్రులకి పేరు పేరున నా యొక్క కృతజ్ఞతలు, మరి ధన్యవాదాలు. వినాయక చవితి శుభ సందర్భంగా పండగ ముందుగానే ఇక్కడ ఈ వీడియో తీస్తున్నాం. 3.5 లక్షకి 13 మోడలు ఎక్కడైనా ఇస్తారండి. మరి ఎందుకు ఆలస్యం? మీకు అంతూ కారు కావాలా? మళ్ళీ కార్స్ దగ్గరికి రండి, తక్కువ రేటుకి ఇస్తా. మన లాంటి మిడిల్ క్లాస్ వారికి, మనకంటూ ఒక కారు కావాల్సిన వాళ్ళకి, మరి నైట్ పగలు నిద్రాగారాలన్నీ వదిలేసి మరి అంతలక్క తిరిగి తక్కువ రేటుకి మనలాంటి మిడిల్ క్లాస్ వారికి కూడా తెస్తున్నా. మరి మీ దగ్గర 10,000 20,000 తక్కువ ఉన్నా కూడా అప్పు కూడా ఇస్తా. మరి మీరే రండి, మీరు ఇచ్చే ప్రతి రూపాయి ఓనర్ వారికి ఇస్తాము. మా మాటలు నమ్మకం లేకపోతే ఒక మెకానిక్ని కూడా ఎంట పెట్టుకొచ్చుకోండి, క్లారిటీగా చెక్ చేసుకోండి. మీకు నచ్చితేనే వెహికల్ తీసుకెళ్ళండి, ప్రెజర్ అయితే చేయము. మరి ఇంట్లో బయలుదేరేటప్పుడు కూడా ఫ్యామిలీలో కూడా మరి ఇష్టపడితేనే మరి ఈ యొక్క వెహికల్ తీసుకెళ్ళండి. మీరు ఇచ్చే ప్రతి రూపాయి ఓనర్ వారికి ఇస్తాము. దయ ఉంచి చాలామంది కస్టమర్లన్నీ ఆల్ వెహికల్ ఇక్కడ పెడతానండి. ఇక్కడ పెట్టింది ప్రతి వెహికల్ కస్టమర్ వెహికలే. కాబట్టి మీరు వచ్చి డైరెక్ట్ లైవ్లో ఓనర్ టు కస్టమర్ మీరు మీరే మాట్లాడుకోవచ్చు, మీకు నచ్చిన రేటు అడగచ్చు. మరి కాబట్టి అయినంత త్వరగా వచ్చి మీరు ఆల్ వెహికల్, మరి ఇటువంటి వెహికల్ దొరికేది తక్కువ. ఇప్పుడు ఆల్ వెహికల్ వచ్చాయి. మరి మీరే చూడండి, లైక్ చేయండి. మరి లేట్ చేసుకుంటే సోల్డ్ అవుట్ అవుతాయి. 16 మోడల్ అండి. టాటా డస్ట్ సూపర్గా ఉంది కండిషను. బాడీలకు పోవాలన్నా కిరాయి తోలాలన్నా 3 లక్షల రూపాయలకి ఆ ఒక్క వెహికల్, 2.5 లక్ష ఫైనాన్స్ కూడా ఇస్తారండి. ఆల్ వెహికల్ చూపెడుతున్నా, మరి లేట్ చేసుకోవద్దండి సోదరులరా. మన వీడియోలు చూసి ప్రతి ఒక్కరికిను పేరు పేరున నా యొక్క కృతజ్ఞతలు మరి ధన్యవాదాలు తెలుపుకుంటూ, నా అడ్రస్ చాలా మంది చాలా వరకు అడుగుతారు, మళ్ళీనా నీ అడ్రస్ చెప్పన్నా, మరి వీడియోలు తీస్తున్నావు ఫోన్ ఎత్తరు అంటారు. ఇప్పుడు చెప్తున్నా, గూగుల్ మ్యాప్లో కొట్టండి, అన్నమయ్య జిల్లా Madanapalle new RTO office Tirupati road సర్కిల్లో మరి వెహికల్స్ ఉంటాయి. చాలామంది చాలా వరకు కార్ కావాలనుకుంటారు. మరి ఎందుకు ఆలస్యం, డైరెక్ట్ వచ్చేయండి, గూగుల్ మ్యాప్లో కొట్టి మళ్ళీ కార్స్ దగ్గరికి రండి, మీకు నచ్చిన వెహికల్ తీసుకెళ్ళండి. మరి తక్కువ రేటు, బంపర్ ఆఫర్, మన లాంటి నిరుపేద వారికి మన దగ్గర తక్కువ రేట్లకు ఉంటాయండి. కాబట్టి ఆల్ వెహికల్ మన దగ్గరకు వస్తాయి. ఒక్క రూపాయి కూడా కమిషన్ అంటూ మీకు ఉండదు. మీకేమన్నా తృప్తిగా ఉంటే 500, 1000 ఇవ్వచ్చు. కాకపోతే మేమైతే ప్రెజర్ చేయము. లైక్ చేయండి, షేర్ చేయండి. ఇటువంటి వెహికల్ అన్నీ మన ముందుకు వస్తుంటాయి. లేట్ చేసుకుంటే సోల్డ్ అవుట్ అవుతాయి సోదరులరా. అన్నమయ్య జిల్లా మదనపల్లి న్యూ ఆర్టీఓ ఆఫీస్, ఈడ పెద్ద గ్రౌండ్ ఉంటుంది. ఈ గ్రౌండ్ లోపలికి రాండి. మరి ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. మీరు ఇచ్చే ప్రతి రూపాయి ఓనర్ వారికి ఇస్తాం. దయ ఉంచి వెహికల్ ఎత్తుకుపోతే రిటర్న్ అంతూ మేమంతూ తీసుకోమండి. మీరు ఇచ్చే ప్రతి రూపాయి ఓనర్లకు ఇస్తాము. మీరు ఎత్తుకొచ్చి రిటర్న్గా మాకు వెహికల్ ఇస్తే గనా మేము మళ్ళా తీసుకున్నామంటే లక్షలు కట్టాలంటే మా చేతిలో కాదు సోదరులారా. ప్రతి ఒక్క అక్కచెల్లెమ్మలకి, మరి అన్నదమ్ములకి, మరి సార్ వారికి అందరికీ తెలియపరుచుకుంటున్నా. వచ్చే ముందర మా మాటలు నమ్మకం ఒక మెకానిక్ వెంట పెట్టుకొచ్చుకొని ఆల్ వెహికల్ చెక్ చేసుకొని మీకు నచ్చితేనే తీసుకెళ్ళండి. ప్రెజర్ అయితే ఉండదు. మరి లైక్ చేయండి. ఒక ఆఫర్తో W10 వదులుతానండి. ఇప్పుడు ఒక వెహికల్ వదిలా 7 లక్షల రూపాయల బండి 3.5 లక్షకి డిలే చేసుకుంటే సోల్డ్ అవుట్ అవుతాయి. అదేవిధంగా సన్ రూఫ్ బండి W10 కూడా వచ్చింది. ఇది కూడా ఒక ఆఫర్కి వదులుతా. అదేవిధంగా ఆల్ వెహికల్ చూపిస్తున్నా. లైక్ చేయండి, షేర్ చేయండి. మరి లేట్ చేసుకుంటే సోల్డ్ అవుట్ అవుతాయి. మరి ఈరోజు 21వ తారీఖు 8వ నెల 2025న సాయంత్రం 5-6 గంటల సమయంలో ఆల్ వెహికల్ చూపిట్టా. మరి ఇన్స్టాగ్రాము, మోజు, ఫేస్బుక్ అన్నీ ఫాలోయింగ్ అండి. మరి అదేవిధంగా మా కూతురు అంటే మా పాప జోష్నా అనేసి ఒక కొత్త ఛానల్ జోష్నా ..1111 అనేసి ఆ ఛానల్లో అందరూ ఫాలోయింగ్ అండి. మరి మనలాంటి మిడిల్ క్లాస్ వారికి 1 lakh below ఉండే ఆల్ కార్స్ ఉంటాయి. లైక్ చేయండి, షేర్ చేయండి, ఫాలోయింగ్ అండి.